Hello hi friends, welcome back to our channel Maheswari vlogs. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజైతే వ్లాగ్ ఏంటంటే, నేను ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఇంకా పులగం పచ్చి పులుసు ఆలూ ఫ్రై చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ పల్లీలు అయితే వేపుతున్నాను, ఇక్కడ ఆలూ కట్ చేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా నిన్న పూజ చేసినాను కదా, ఇంకా కొబ్బరి అదంతా కూడా అలాగే ఉందనమాట. ఇంకా దాంతో కూడా కొబ్బరి బర్ఫీ చేయాలని అనుకుంటున్నాను అనమాట. నేనైతే ఎలా చేస్తాను ఏంటనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి మరి. ఓకే ఫ్రెండ్స్,
ఇంకా నేనైతే అక్కడ ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఆలూ అయితే కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే ఆలూను అలాగే వేపేసి దాంట్లోనే పొడేసేస్తారు. అలా ఉంటే తినబుద్ధి కాదు కదా, ఇలా ఉంటేనే తింటారనమాట మా ఇంట్లో. నేను ప్యాకింగ్ చేసేటప్పుడైనా ఫుడ్ జర్నీకైనా ఇలా చేసుకుంటే బాగుంటుంది, ప్లస్ తినటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇలాగే చేస్తాను. మొత్తానికి నేను ఎప్పుడంటే నాకు ఏదైనా నా మైండ్ బాగాలేకపోయినా, మనసు బాగాలేకపోయినా నేను ఏది చేయకుండా, ఎవరితో మాట్లాడకుండా, ఏమీ చేయకుండా నేను వంటలు చేస్తాను అనమాట. కిచెన్లోకి పోయి ఇంకా మైండ్ అనేది కొంచెం డైవర్ట్ అవుతుంది కాబట్టి నేను ఇంకా కిచెన్లోకి పోయి వంటలు చేస్తాను. ఏదో ఒకటి ఇంకా చేస్తూనే ఉంటాను అనమాట. కొద్ది కొద్దిసేపు కూడా టైం తీసుకోకుండా ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే మైండ్ అనేది ఫ్రీగా ఉంటుంది, ప్లస్ మనం వంటల మీద ఇంట్రెస్ట్ పెట్టగలుగుతాం అనమాట. అందుకని నేనైతే వంటలు చేస్తాను. ఇంకా ఎందుకు ఆ రోజు అనిపించింది అనమాట పచ్చి పులుసు ఇది చేద్దామని చెప్పేసి, ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఆలు మొత్తానికైతే ఆలు ఫ్రై చేశాను. ఇంకా ఏముందండి, దాంట్లో కొద్దిగా కొబ్బరి, కారం, ఉప్పు వేసేసి మన వెల్లుల్లి కారం అనమాట. వెల్లుల్లి కారం పట్టేసి దాంట్లో ఇంకా మళ్ళీ జీలకర్ర అవన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే కనుక ఆలు ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకా మనం దీంట్లోకి మనం పచ్చి పులుసులోకి కాంబినేషన్ కాబట్టి నేనైతే ఆలు ఫ్రై చేస్తున్నాను. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదనమాట. మాకు పిల్లలు బాగానే తింటారని చేస్తున్నాను అనమాట. ఇంకా అదిగో వెల్లుల్లి ఇంకా మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత చేస్తానన్నమాట. మొత్తానికైతే ఇదంతా ఒకలా ఉందనుకుంటే ఇంకా పిల్లలకి కూడా ఎగ్జామ్స్ అయిపోయాయి అనమాట. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా ట్వంటీ డేస్ అలా ఇంట్లోనే ఉంటారనమాట. ఇంకా ఎలా ఉంటుంది ఏంటి ఇద్దరు పిల్లలతో ఇంట్లో ఉంటా అనేది అసలు పూర్తిగా మైండ్ పనిచేయట్లేదు అనమాట. ఇంక ఇంట్లోనే ఉంటే ఇంకా గొడవలు అయ్యి ఆడుతూ ఉంటారు కదా. మనం ఏది వేసినా ఏది వేయకుండా మనకి కరివేపాకు అయితే ఇంపార్టెంట్ అనమాట. కరివేపాకు అయితే ఇక్కడైతే చిక్కదు మ్యాక్సిమం. ఇంకా బయటకు వెళ్ళినప్పుడు కూడా బయట ఎప్పుడో కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. లోపల ఉండడం కాబట్టి మా వారు అయితే వన్ వీక్ ఒకసారి అయితే తీసుకొస్తారు. ఇక్కడ చిన్న చెట్టు ఉందనమాట, దాని నుంచి తీసుకొ.
వస్తారు కరివేపాకు. అది కూడా ఇక్కడ ఫుల్ చలి ఉంటుంది కాబట్టి చలిలో అసలుకి రాదు. ఇంకా జస్ట్ ఇప్పుడిప్పుడు ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అది కరివేపాకు అనేది వస్తుందంట. అందుకని మొన్నే తీసుకుని వచ్చారు. ఇంకా మనము పౌడర్ పట్టుకున్న పౌడరు, కరివేపాకు, జీలకర్ర, ఇంకా ఇదన్నీ మనం పోపు దినుసులు వేసేసి ఇంకా కొద్దిగా లైట్గా అది ఫ్రై అయిన తర్వాత ఆలు వేసి మిక్స్ చేసేస్తానమాట. మనకి జర్నీకైనా చాలా బాగుంటుంది, ఇది తినటానికైనా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే ఇది ఫ్రై చేసిన తర్వాత ఉత్తదే కా గిన్నెలో వేసుకొని తినేస్తారనమాట, అంత బాగా తింటారు. ఇంకా వాళ్ళు అన్నంతోనైనా ఆలు ఫ్రై వేసుకొని తింటాడు. మా వాడైతే ఇంకా ఓన్లీ ఆలు ఫ్రై వేసుకొని తింటాడు, పచ్చి పులుసు తినడనమాట. ఎందుకు నాకు చేయాలనిపించింది. ఇంకా పులగం పచ్చి పులుసు మన సైడ్ అయితే ఏదైనా ఫంక్షన్స్కి అలా ఇలా అయినా కానీ చేస్తారు కదా పులగం పచ్చి పులుసు, నేను ఆ విధంగా చేశాను అనమాట. మ్యాక్సిమం ఎన్నో విధాలుగా ఉంటుంది పచ్చి పులుసు. నాకు వచ్చిన విధంగా మా అమ్మ చేసేటప్పుడు పల్లీలతో చేస్తుంది అనమాట. అందుకని నాకు ఇది ఒకటే వచ్చు. ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి చేస్తుంది. మొత్తానికి ఇది మన ఆలూ ఫ్రై కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చి పులుసు చేయాలి. పచ్చి పులుసుకి కూడా మనం ఏంటంటే నేను ఎలా చేస్తానంటే ఇంకా మన అక్కడ పచ్చి పులుసుకి ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలే మెయిన్ టేస్ట్ కదా పచ్చి పులుసుకి, ఎక్కువ ప్రాసెస్ కూడా పట్టదు, ప్లస్ టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా వైట్ రైస్లో తింటే బాగోదు, పులగంలో తింటేనే బాగుంటుంది కదా కాంబినేషన్ అనేది. ఇలా ఎవరి ఎవరికైనా మీకు కూడా కాంబినేషన్ తెలుసా? నే మేమైతే తింటామన్నమాట, మాకు చాలా ఇష్టం పచ్చి పులుసు కాంబినేషన్లో. ఇంకా మనం పేస్ట్ చేసుకునేది ఇంకా ఏముంది, పల్లీలు పల్లీలలోనే కొంచెము జీలకర్ర, కారం, ఉప్పు ఇంకా ఇది వేసేసి అయితే నేను పేస్ట్ చేస్తానన్నమాట. ఆ పేస్ట్ చేసేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు అవన్నీ వేసేసి ఒక గిన్నెలో చింతపండు పులుసు పోసేసి కలిపేసుకున్నాం అనుకో. చూడండి ఆ పేస్ట్ వేసేస్తున్నాను అనమాట. నేను కారం, ఉప్పు, పల్లీలు ఇంకా కొద్దిగా జీలకర్ర వేసి పేస్ట్ చేశాను. పేస్ట్ చేసేసి చింతపండు నానబెట్టుకొని పిసికి పెట్టుకున్నాను అనమాట. మనం చింతపండు పులుసు పోస్తేనే మనకి టేస్ట్ వస్తుంది కదా. ఇంకా అక్కడ చింతపండు పులుసు అనేది పోస్తున్నాను అనమాట. చింతపండు పులుసు పోసేసి ఈ ఉల్లిపాయలు వేసేసి దాంట్లో మంచిగా మిక్స్ చేయాలన్నమాట. దాంట్లో మిక్స్ చేసినప్పుడు మనకి చాలా బాగా నచ్చుతుంది, వస్తుంది, ప్లస్ టేస్ట్ బాగుంటుంది అనమాట. అదంతా మంచిగా కలపాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో పోపు వేసేసుకుంటే మనకి అయిపోతుంది అనమాట పచ్చి పులుసు అనేది. నేనైతే మ్యాక్సిమం ఇక్కడికి వచ్చిన తర్వాత నేను రెండు సార్లు చేశాను అనమాట, అంతకుమించి ఎక్కువ చేయలేదు. చూడండి ఆ విధంగా కలుపుతున్నాను అనమాట. మనకి ఉల్లిపాయలు దాంట్లో అలా కలుపుతూ ఉంటే అసలుకి స్మెల్ చాలా బాగా వస్తుంది కదా. నేనైతే ఈ విధంగా చేస్తాను పచ్చి పులుసు. అందరూ చేస్తారు కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు కదా. నేను చేసే విధానం అయితే ఈ విధంగా చేస్తానన్నమాట.
ఇంకా దాంట్లోకి పోపు అనమాట. మనం జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, మనకి నచ్చితే దాంట్లో షుగర్ వేసుకుంటే బాగుంటుంది. షుగర్ కానీ బెల్లం కానీ మరీ అంత ఎక్కువ కాదు, లైట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మాకైతే ఇంకా అబ్బాయి తినడు కాబట్టి మా ముగ్గురికి చేశానన్నమాట. ఇంకా ప్లస్ ఇంకా వంట అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా కొన్ని అంట్లు ఉంటాయి కదా చాయ్కి అయితే, ఇంకా ఇంకా ఆ అంట్లు కూడా కడిగేసి కిచెన్ క్లీన్ చేసుకుంటానన్నమాట. మేము వచ్చినప్పటి నుంచి మేము మొత్తం ఎంత బాగా పెయింటింగ్ చేసామో ఆ పెయింటింగ్ అంతా రాలిపోతుందన్నమాట. ఇక్కడ చలికి ఏంటంటే పెయింట్ వేసుకున్నా ఉండట్లేదు, ప్లస్ ఇంకా మొత్తము పోయింది. అందులో నాలుగు సంవత్సరాలు అయిపోయింది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఇక్కడే ఉన్నామన్నమాట. ఇంకా ఫైనల్లీ వెళ్ళిపోతున్నాము, జస్ట్ టెన్ డేస్లో వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అంట్లు అదంతా కడిగి
నేను గ్యాస్ తీసుకొని లెవెన్ ఇయర్స్ అయిందనమాట. లెవెన్ ఇయర్స్లో త్రీ పోస్టింగ్స్ కూడా అయిపోయాయి అనమాట. జస్ట్ ఇంకా ఇప్పటికీ కడ్డీలు అయితే పాడయ్యాయి అనమాట. కడ్డీలు తీసుకోవాలని చెప్తేనే ఇంకా ఈ ట్రావెలింగ్లో ఇంకా ఇదే గ్యాస్ అయితే యూజ్ చేస్తామన్నమాట. కడ్డీలు అయితే మొత్తం చూడండి ఇరిగిపోతున్నాయి అనమాట. ఇరిగిపోతున్నాయి అని మా వారికి చెప్తేనే మా వారు అన్నారు ఇంకా నెక్స్ట్ ఇంకా ఎలాగో వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకుందామని చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్చలేదు. కడ్డీలు అయితే మొత్తము రాలిపోతుందనమాట. మనం కడిగి కడిగి రుద్ది రుద్ది తోమి తోమేసరికి ఆల్మోస్ట్ ఇంకా లెవెన్ ఇయర్స్ తర్వాత ఈ కడ్డీలు మారుస్తానన్నమాట. గ్యాస్ అయితే అదే యూజ్ చేస్తాము. ఇంకా ఎలాగ వెళ్ళిపోతున్నాం కదా, సరుకులన్నీ చిన్న చిన్నగా ఒక్కొక్కటిగా అయిపోయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఆఫ్టర్ కిచెన్ లంచ్ అదంతా అయిపోయిన తర్వాత మొత్తము తుడిచేసాను అనమాట. తుడిచేసిన తర్వాత కొన్ని బట్టలు ఉన్నాయి, బట్టలు మడత పెట్టాలి. ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు మా వారు వచ్చిన తర్వాత భోజనం చేయాలి. అంతలోపు కొన్ని బట్టలు ఉన్నాయి, అవి మడత పెట్టాలన్నమాట. మీకు ఇక్కడ ఈ మీటర్ అనేది కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇదేంటంటే ఇంకా రీసెంట్గా బిగించారనమాట. ఇక్కడ ఇంకా మనకి గ్యాస్ సిస్టమ్ అంట, గ్యాస్ ఇక్కడ నుంచి సప్లై చేస్తారంట. ఇక్కడ నుంచి మనం గ్యాస్ అనేది యూజ్ చేసుకోవాలి. మన కరెంటు బిల్లు ఎలాగో ఇంకా గ్యాస్ బిల్లు అలాగా సిలిండర్లు అనేది తీసేస్తున్నారనమాట మా క్యాంట్లో. ఇంకా బిగించారు, జస్ట్ ఇంకా వన్ ఆర్ టూ మంత్స్లో అయితే స్టార్ట్ అయిపోతుందంట. ఇంకా ఇక్కడ ఉంది కదా, ఇది మనకి కరెంట్ బిల్ ఎలాగైతే స్కానర్ తీసుకుంటుందో గ్యాస్ బిల్ కూడా అలా స్కానర్ తీసుకుంటుందంట. అంటే మనం ఎంత యూజ్ చేస్తాము అనే దాన్ని బట్టి ఇంకా అది కూడా మంత్లీ మంత్లీ మనకి పేమెంట్ అయితే కట్టాలి. ఇంకా సిలిండర్లు అనేది మా క్యాంట్లో తీసేస్తున్నారు. ఆల్మోస్ట్ మొత్తం క్వార్టర్స్ కూడా బిగించారనమాట. ఇంకా మన కరెంట్ బిల్ లాగే స్కానర్ తీసుకొని బిల్ అయితే ఇస్తారనమాట. ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అందరికీ బిగిస్తున్నారు. వన్ ఆర్ టూ మంత్స్లో స్టార్ట్ అవుతుందంట. మేము ఇంకా ఈ మంత్ ఎండింగ్ కల్లా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. మేము వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ అయ్యింది బిగించడం అయితే అన్ని క్వార్టర్స్కి బిగించారనమాట. ఇంకా అక్కడ మనం ఎంత యూజ్ చేస్తామో అంత బిల్ అయితే పడుతుందనమాట.
ఇదంతా చూడండి. ఇంకా ఇక్కడ నుంచి స్కానర్ తీసుకుంటుందంట. మనము ఆఫ్ చేయాలి ఆన్ చేయాలంటే ఇది ఇంకా మనం సెలవుకి వెళ్ళేటప్పుడు అయితే పూర్తిగా ఆఫ్ చేయొచ్చు ఈ విధంగా అనమాట. బయట పైప్ సిస్టమ్ పెట్టి మొత్తం క్వార్టర్స్కి అయితే బిగిస్తున్నారనమాట. ఎలా ఉంటుందో మనమైతే మనకైతే తెలియదు, నేను కూడా చూపించలేను. మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సిలిండర్లు కూడా తీసేస్తున్నారు. ఇక్కడైతే ఇలా ఈ విధంగా సెట్ చేశారు. ఇక్కడ నుంచి ఈ పైప్ నుంచి అనేది మనకి గ్యాస్ సప్లై వస్తుందంట ఫ్రెండ్స్. చూడండి ఎలా బిగించారు, కొత్త కొత్త సిస్టమ్స్ వస్తున్నాయి అన్నమాట. కాకపోతే అన్ని బిల్లులే.
ఏంటంటే ఇంకా ఇది ఎప్పుడో తీసింది కదా, ఇంకా పచ్చి కొబ్బరి అయితే మిగిలిపోయిందనమాట. పచ్చి కొబ్బరి మిగిలిపోయింది, ప్లస్ మనం ఎండబెట్టినా మనకి అంత యూజ్ అవ్వట్లేదు కదా, ఇంకా ఎందుకని చెప్పేసి నేనైతే కొబ్బరి బర్ఫీ చేద్దామని ఇంకా అక్కడైతే తురుముతున్నానమాట. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, సరే ట్రై చేద్దాము తింటారు కదా, వేస్ట్ ఎందుకు చెయ్యాలి, ఇంకా పల్లీ చట్నీ అది ఎలా వచ్చు ఇంకా ఎందుకులే అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. అది తురుముతుంటే అసలు రావట్లేదు. నెక్స్ట్ స్పూన్కి పెట్టేసి తురిమేసాను అనమాట. ఫైనల్లీ అయితే టేస్ట్ అయితే చాలా బాగానే ఉందనమాట. అది తిన్నా కానీ పిల్లలకి ఇంకా ఒకరోజు తిన్నారు, రెండో రోజుకి మంచిగా దగ్గు వచ్చేసింది అనమాట. పిల్లలకి పచ్చి కొబ్బరి ప్లస్ స్వీట్ చక్కెర అది వేస్తాం కదా పిల్లలకి. ఇంకా అందులో ఇక్కడ ఏంటంటే మాకు వాతావరణం చేంజ్ అయిపోతుంది, చలి నుంచి ఇప్పుడిప్పుడే చలి తగ్గుతుంది, ప్లస్ ఎండలు కాస్తున్నాయి కాబట్టి పిల్లలు అయితే చాలా దెబ్బతిన్నారనమాట. ముందు రోజు తిన్నారు, నెక్స్ట్ డే నుంచి జలుబు చేసేసింది, దగ్గు వచ్చేసింది అనమాట. అయ్యో ఎందుకు చేశానే అనుకున్నాను నేనైతే. ఇంకా ఫైనల్లీ ఏం చేద్దాం చేశాను, తిన్నారు, అలా అయిందనమాట. ఇంకా దాంట్లో అయితే నేను మొత్తం నెయ్యితోనే చేశాను అనమాట. నెయ్యి వేసేసి ఇంకా మనం కొబ్బరిని మంచిగా వేపాను, లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేపేసి దానికి మనకి ఎంత చక్కెర కావాలో అంత చక్కెర వేసేసి ఇంకా నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదన్నమాట. ప్లస్ ఆ చక్కెరతోనే మొత్తము సిమ్లో పెట్టేసి కరిగే విధంగా చేశానన్నమాట. అది మనం అక్కడే నించుని కలిదిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేసుకుంటుంది. ప్లస్ అడుగంటుకుందనుకోండి స్మెల్ వేరేగా వస్తుంది, బాగోదు తినేటప్పుడు అని చెప్పేసి నేను ఇంక అక్కడే ఉన్నానన్నమాట కనీసం వన్ అవర్ వరకు. చూడండి ఫైనల్లీ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం ఇంకొక దాంట్లో ప్లేట్లో నెయ్యి పూసేసుకొని అది తీసేసుకుని బర్ బర్ఫీల్లా కట్ చేయొచ్చు. కానీ మా వారంటే బర్ఫీ వద్దులే ఇలాగే ఉంచు, పొడి పొడిలాగైతే తినేస్తారు, చాలా బాగుంటుంది అని చెప్పారనమాట. ఇంకా నేనైతే కిచెన్ కంప్లీట్గా ఇంకా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఫైనల్లీ ఆ రోజైతే నేను చేసినటివి ఇంకా పచ్చి పులుసు, ఆలూ ఫ్రై, పులగం అనమాట. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. మా సైడ్ ఏంటంటే తింటారు కాబట్టి చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా సాయంత్రం అనమాట. ఇది మా వారు వచ్చిన తరికి నేనైతే అసలుకి ఛాయ్ పెట్టలేదనమాట. ఛాయ్ పెట్టకపోతే ఏంటి ఇంకా ఛాయ్ పెట్టలేదని అని ఇంకా నేను అక్కడ కూర్చున్నాను. ఆయనే వచ్చి ఛాయ్ పెట్టారనమాట సాయంత్రంగా.
చాయ్ అంటే బ్లాక్ చాయ్ అనమాట, బ్లాక్ కాఫీ పెడతారు. నేనైతే అప్పుడప్పుడు పాలు పోసి చేసుకుంటాను, కానీ అయితే బ్లాక్ కాఫీ బాగా తాగుతారనమాట. పెడుతున్నాడు, దాంట్లో కొద్దిగా అల్లం వేసేసి లైట్గా చక్కెర వేసి వేయనట్టు వేస్తాడు. ఇంకా చాయ్ పెడుతున్నాడు. ఏంటి నువ్వు తాగలేదా, రన్నింగ్కి పోయి వచ్చాడనమాట. అప్పుడే తాగలేదా నువ్వు అంటే నేను తాగలేదు అక్కడ అంటే వాళ్ళు ఉండే దగ్గర ఎంఐ రూమ్లోనే చేసుకుంటారనమాట. దాంట్లో లెమన్ జ్యూస్ వేసి కొంచెము ఇంకా చాయ్ బాగా అల్లం అదేసి మరగనిచ్చి కొంచెం లెమన్ జ్యూస్ వేసి చేస్తారనమాట. నాకు కూడా చేసి ఇచ్చారు. నేను డైలీ చేసేదాన్ని ఆయన వచ్చేలోపు, కానీ ఆ రోజు చేయలేదనమాట. అందుకని చేసి ఇచ్చి వెళ్ళిపోతున్నారు. మా కిచెన్ అయితే గందరగోళంగా అయిపోయిందనమాట. నేను ఎందుకో కిచెన్లోకి వచ్చాను, అక్కడ ఏదో చేస్తున్నాను, ఇంకా పైన దాని మీద కూర్చున్నాను మా వారు చాయ్ చేస్తుంటే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.